Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel. భగవంతునికి ఏ నైవేద్యం పెడితే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది వన్ మినిట్లో చూద్దాం. కొబ్బరికాయ నైవేద్యం పెట్టడం వల్ల పనులకు ఆటంకాలు ఉండవు. అరటిపండు నైవేద్యం పెట్టడం వల్ల అప్పుల బాధ నుండి విముక్తి పొందే పరిస్థితి ఉంటుంది. యాపిల్ దానం పె యొక్క నైవేద్యం పెట్టడం ద్వారా కొంత దరిద్రం నుండి విముక్తులం అవుతాం. అదేవిధంగా సంత్రాను నైవేద్యం పెట్టడం అంటే కమలకాయ నైవేద్యం పెట్టడం వల్ల ఏవైతే ఆగిపోయినటువంటి పనులు ప్రారంభమవుతాయి. అదేవిధంగా సపోటా నైవేద్యం పెట్టడం వల్ల సకాలంలో వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మామిడికాయ నైవేద్యం పెట్టడం వల్ల ఇంట్లో సంపద అనేటువంటిది సిరి సంపదలు వస్తాయి. పనస పండు నైవేద్యం పెట్టడం వల్ల శత్రువులపై విజయం సాధించవచ్చు. నేరేడు పండు నైవేద్యం పెట్టడం వల్ల శనిదేవుని యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. శనిదేవుని యొక్క సమస్యల నుండి విముక్తి పొందుతారు. All the best.